కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం మరో శుభవార్తనైతే అందించింది. ఫ్రీ గ్యాస్ స్టవ్, ఫ్రీ గ్యాస్ సిలిండర్ నాలుగు వందల రూపాయల వరకు సబ్సిడీని అయితే అందించబోతుంది. సో ఎవరైతే సిలిండర్ లేదు, గ్యాస్ లేదనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కీమ్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఒకసారి మనం డేటా కూడా చూసినట్లయితే మనకి దాదాపుగా ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు కోటి ముప్పై మూడు లక్షల నలభై మూడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది అప్లికేషన్లు అయితే అప్రూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఆగస్ట్ నెలలోనే చూస్తే కనెక్షన్స్ అనేవి ఇరవై మూడు లక్షల నాలుగు వందల ఎనభై ఏడు వరకు రిలీజ్ చేసినట్లు వెబ్సైట్లు అయితే పొందుపరచడం జరిగిందనమాట. సో ఇక ఈ స్కీమ్కి ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా మనకి స్కీమ్కి చేరాలంటే ఏమి ఎలిజిబిలిటీ కావాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేద్దాం. సో ఈ స్కీమ్ పేరు ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్. సో దీంట్లో ఎలిజిబిలిటీ మీరు ఉండాలి అంటే ఏమేమి అర్హత కావాలి అని అంటే చూస్తే ఎవరైనా కానీ అడల్ట్ ఉమెన్ అంటే పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉన్న మహిళ ఎవరైనా కానీ ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో కానీ, అదేవిధంగా బీసీలు కానీ, ఏఏవై అంటే అంత్యోదయ అన్న యోజన కార్డులు కానీ, సో ఇవన్నీ కూడా కలిగిన వారు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు అయితే తప్పనిసరిగా మహిళకు నిండి ఉండాలి. దాంతోపాటు గతంలో ఎప్పుడూ కూడా మీ రేషన్ కార్డుపై ఈ గ్యాస్ సిలిండర్ అనేది కనెక్షన్ ఉండకూడదనమాట. ఉంటే మాత్రం మీకు ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్లో అయితే చేరడానికి అవకాశం లేదు. ఇక ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి? సో డాక్యుమెంట్స్ విషయానికి వచ్చినట్లయితే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ తప్పనిసరిగా కేవైసీ ఫామ్ అనేది ఒకటి ఉంటుంది. So know your customer K Y C. So ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్న తర్వాత తప్పనిసరిగా ఈ మీరు ఏ రాష్ట్రానికి చెంది ఉన్నారో ఆ రాష్ట్రానికి సంబంధించి రేషన్ కార్డు అనేది కూడా కంపల్సరీగా ఉండాలి. తప్పనిసరిగా ఎవరైతే మహిళ ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, దాంతోపాటు వాళ్ళ ఫ్యామిలీలో ఉండే వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు అందరికీ కూడా అవసరమైతే ఉంటుంది. ఇక అడ్రస్ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డుని అయితే తీసుకుంటూ ఉంటారు. సో ఆధార్ కార్డును కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే మహిళ ఉంటారో వాళ్ళ యొక్క bank account number, I I F S C code అనేది కూడా తప్పనిసరిగా కనబడేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నమాట. ఇక మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలనుకుంటున్నారు? సో ఇండియన్ గ్యాస్ సిలిండరా, లేకపోతే భారత్ గ్యాసా, లేదా హెచ్పి గ్యాసా, మీకు దగ్గరలో ఏదైతే ఉంటుందో అది మీరు మీరు లొకేట్ అనేది చేసుకుని మీ యొక్క అప్లికేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉన్నాయి కదా, మూడు లైన్స్, అక్కడ క్లిక్ చేసుకుని apply for new Ujjwala two point O connection మీద క్లిక్ చేసుకుంటే మీకు ఈ విధమైన వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ అప్లై ఫర్ న్యూ కనెక్షన్ ఉంది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకున్న వెంటనే మీకు ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు ఇండియన్ గ్యాస్లో అప్లై చేసుకోవాలనుకుంటున్నారా, లేదా భారత్ గ్యాస్లో అప్లై చేసుకోవాలనుకుంటున్నారా, లేదా హెచ్పి గ్యాస్లో అప్లై చేసుకోవాలనుకుంటున్నారని మూడు రకాల కంపెనీలు అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో నేనైతే ఇక్కడ ఇండియన్ గ్యాస్కి సంబంధించి అప్లికేషన్ అయితే క్లిక్ చేశాను. సో క్లిక్ చేసిన తర్వాత మీకు ఏ విధమైన అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇండియన్ ఆయిల్కి సంబంధించి ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇచ్చి కంటిన్యూ అనేది చేయొచ్చు. కంటిన్యూ చేసిన తర్వాత మీకు కొన్ని బేసిక్ డీటెయిల్స్ అనేవి అడగడం జరుగుతుంది. ఆ బేసిక్ డీటెయిల్స్ అనేవి ఇచ్చి మీరు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో వన్స్ మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవ్ అయిన తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ని మీ దగ్గరలో ఉన్న స్టోర్కి.